నాటికి ప్రతి ఎకరానికి నీళ్లు, ప్రతి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి కూడా నీళ్లు అందించడానికి ప్రభుత్వం సిద్ధమవుతుందంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు, అదేవిధంగా ముగ్గురు మంత్రులు కూడా ఈరోజు కీలకమైనటువంటి అనేక ప్రాజెక్టులు ఉన్నటువంటి వాటి మీద ఈరోజు వారు ముగ్గురు కూడా ఒకేసారి పాల్గొని మాట్లాడినటువంటి అంశాన్ని మనం చూద్దాం. ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నారు. ఆగస్టు 15న 2 లక్షల రుణమాఫీ, అదే రోజు సీతారామ 2-3 లిఫ్ట్ ప్రారంభం. మంత్రి Uttam కుమార్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. గత పాలనలో రీడిజైన్ పేరుతో రూపాయలు కోట్లు వృధా పొంగులేటి. బీఆర్ఎస్ హయాంలో నత్తనడకన ప్రాజెక్టులు తుమ్మల పంప్ హౌజుల ట్రయల్ రన్ ప్రారంభించినటువంటి ఆ మంత్రులు ఈరోజు పంపు హౌజుల యొక్క ట్రయల్ రన్ ను ప్రారంభించారు ముగ్గురు ఆ మంత్రులు కూడా. ఈ సందర్భంగా వారు అనేకమైనటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలు రైతులకు సంబంధించినటువంటి అంశాల్లో చెప్పారు. అవి చూద్దాం. రైతులకు ప్రతి ఏడాది 6 లక్షల ఎకరాల సాగునీరు అందించే లక్ష్యంతో ముందుకెళ్తున్నామని మంత్రి Uttam కుమార్ రెడ్డి అన్నారు. 2026 ఆగస్టు 15 నాటికి ఆయకట్టులోని ప్రతి ఎకరానికి నీరు అందిస్తామని వెల్లడించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిర్మించిన సీతారామరావు ప్రాజెక్టు పంప్ హౌజ్ 2, 3 2ను మంత్రులు Uttam, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇవాళ పరిశీలించారు. ఈ సందర్భంగా irrigation శాఖ మంత్రి Uttam pump house trial run switch on చేశారు. అనంతరం మంత్రి Uttam మీడియాతో మాట్లాడుతూ సీతారామ ప్రాజెక్టులోని పూసుగూడెం పంప్ హౌజ్లో ట్రయల్ రన్ విజయవంతమైందని చెప్పారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఈరోజు చరిత్రలో నిలిచిపోతుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాకే ఈ ప్రాజెక్టుకు 60 టీఎంసీల నీటి కేటాయింపు జరిగిందని స్పష్టం చేశారు. సీతారామకు కాంగ్రెస్ సర్కారు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిందన్నారు. ఎంత ఖర్చైన ప్రాజెక్టు విషయంలో వెనకడుగు వేసేది లేదన్నారు. సీతారామ ప్రాజెక్టు వైరా ప్రాంత రైతులకు వరమన్నారు. గోదావరి జలాలు ఖమ్మం జిల్లాలో పారుతుంటే ఆనందంగా ఉందన్నారు. సీతారామ ప్రాజెక్టు 2, 3 లిఫ్ట్ irrigation ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు 15న ప్రారంభిస్తారని వెల్లడించారు. మరోవైపు 15 ఆగస్టు రోజే 2 లక్షల రుణమాఫీని కూడా ఇస్తామని ప్రకటిస్తామని ఆయన స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు రైతుల ప్రభుత్వంగా తాము ముందుకు వెళ్తామంటూ కూడా మంత్రులు ముక్తకంఠంతో చెప్పారు. 8,000 కోట్లు వృధా. మంత్రి పొంగులేటి మాట్లాడుతూ గత పాలకులు రీడిజైన్ పేరుతో 8,000 కోట్ల వృధా చేశారని విమర్శించారు. భద్రాచలం దాని పరిసర ప్రాంత నియోజకవర్గ రైతులకు కూడా ఈ ప్రాజెక్టు నుంచి నీళ్లు అందించేందుకు కృషి చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో ప్రాజెక్టు పనులు నత్తనడకన సాగాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పుకొచ్చారు. పంప్ హౌజుల పరిధిలో డిస్ట్రిబ్యూటర్ కాలువలు పూర్తిగా త్వరగా పూర్తి చేయాలని అన్నారు. జూలూరుపాడు టన్నెల్ పూర్తి అయితే పాలేరు వరకు గోదావరి జలాలు వస్తాయని వెల్లడించారు. ప్రాజెక్టు అధికారులపై మంత్రుల సహనం.
సీతారామ ప్రాజెక్టు అధికారులపై మంత్రులు అసహనం వ్యక్తం చేశారు. తమ ప్రశ్నలకు అధికారులు భిన్న సమాధానాలు ఇచ్చారని మంత్రులు సీరియస్ అయ్యారు. రోజుల్లో ప్రారంభించాల్సినటువంటి ప్రాజెక్టులపై అశ్రద్ధ చూపించారని మంత్రి Uttam కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పంప్ హౌస్ ట్రయల్ రన్ ప్రారంభించడానికి వాటర్ సరిపోతుందా అంటూ నిలదీశారు. సీతారామ లిఫ్ట్ irrigation పనులు వేగవంతం చేయాలని కూడా ఆయన సూచించారు. ఇక రైతులకు సంబంధించినటువంటి అంశంలో ఏ ప్రభుత్వం అయినా ఎంత ఖర్చు అయినా ప్రాజెక్టులు నిర్మించడం కోసం కృషి చేయాల్సినటువంటి బాధ్యత వారికి ఉంది. రీడిజైనా మరో డిజైనా ఏదైనా కానీ ఎన్ని డబ్బులు ఖర్చు అయినా రైతులకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల యొక్క నీటిని వృధాగా పోతున్నటువంటి నీటిని కూడా నిల్వ చేయాల్సి అవసరం ఎంత ఉంది. ఎందుకంటే ముందు తరాలలో మరో 50 సంవత్సరాలకు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా ఇప్పటి నుండే పునాదులు వేయాల్సినటువంటి బాధ్యత నేటి ప్రభుత్వాలపై ఉంది. ఎందుకంటే భావితర భవిష్యత్తు కోసం గతంలో ఎప్పుడో గొలుసు కట్టు చెరువులను నిర్మించడం వల్ల తెలంగాణలో ఇప్పటికీ అనేక గ్రామాల్లో సమృద్ధిగా నీటి జలాలు ఉంటా ఉన్నాయి. పరిస్థితులు మారుతున్నప్పటికీ అనేకమైనటువంటి తీవ్రంగా ఎండలు వేడి పెరుగుతున్నటువంటి కాలంలో ఈ పరిస్థితుల నేపథ్యంలో ప్రాజెక్టుల యొక్క నిర్మాణము ఎంత వేగంగా ఎన్ని ప్రాజెక్టులు నిర్మాణం చేస్తే అంత భవిష్యత్తులో బాగుంటుంది. జలం ఉన్న చోటే జీవం ఉంటుంది. ప్రతి జీవికి జలం అనేది అవసరం కాబట్టి ఈ ప్రాజెక్టుల నిర్మాణంలో కీలక పాత్రను, భూమికను ఏ ప్రభుత్వమైనా పోషించాల్సినటువంటి బాధ్యత ఉంది అనేది కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మంత్రులు ముగ్గురు కూడా పంప్ హౌజ్కు సంబంధించినటువంటి అంశంలో ప్రారంభించిన సందర్భంగా వారు మాట్లాడి ప్రతి ఎకరానికి నీరు అందిస్తామంటున్నారు. మరి అందిస్తారా లేదా కొద్ది రోజుల్లో మనకు తెలిసి వస్తుంది. చూస్తున్నాం.